ఇప్పుడు లేటెస్ట్ మీరు 10 రోజుల పాటు అరెస్ట్ చేయొద్దని చెప్పి హైకోర్టు డెసిషన్ ఇచ్చిందంట కేటీఆర్ గారి విషయంలో.
ఎవరికి? అది అనుకున్నదే కదా, ఊహించిందేగా,
అయితే దర్యాప్తు అయితే కొనసాగించవచ్చు, ఈ నెల 30 లోపల కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి ఏసీబీకి జారీ చేసిందంట.
అది ఊహించిందేగా,
వాయిదా వేసిందంటే 27వ తారీఖు అంటే ముందే వస్తుందని ఊహించారంటారా?
అది ఊహించిందే కదా. అన్నీ ఇప్పుడు భారతదేశంలో న్యాయ వ్యవస్థలో ఏది ఎప్పుడు వస్తుందో అన్నీ ఊహించి చెప్పొచ్చు. ఎవరికి ఎటువంటి ఏ స్థాయిలో ఉండాలి, ఎటువంటిది వస్తుంది. పేదాడికి రాదు, సెలబ్రిటీలకి డబ్బు ఉండాలికి
సో ఇప్పుడు అరెస్ట్ ఉండదు ఇక్కడ, ఈ నెలాఖరు వరకు అరెస్టు ఉండే అవకాశం లేదు.
ఊహించింది అంతే కదా. దీని వెనకాల ఏమేమి జరుగుతుంది? ఒక దురదృష్టకరమైన దశలో భారతదేశం ప్రజాస్వామ్యం చట్టాలు ఉన్నాయి. అది ఎటు వెళ్తుందో ఇదేంటనేది తెలియదు.
సో మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇష్యూ ఏంటి సార్ అసలు?
ఏమనండి వాళ్ళ కుటుంబం గొడవలు గరగరక కహాని ఉంటుందండి. పెరిగొచ్చిన పిల్లలు ఉండాక ఆస్తి తగాదాలు ఏవో ఉంటాయండి. అవి వాళ్ళ ప్రైవేట్ జీవితాలు వాళ్ళ వాళ్ళకి ఇష్టం అండి. వాళ్ళు బయటకు వచ్చినారు సెలబ్రిటీలు కాబట్టి ఏదో మాట్లాడుకుంటే వరకు ఓకేనండి. ఏంటి అని చర్చించుకోవాల్సిన అవసరం సమాజానికి లేదండి. ఎవరు బతుకు తెరువు వాడు చూసుకోవాలి తప్పించి వాళ్ళది ఏంటో తెలుసుకుంటే మూలాన్ని వీళ్ళ కడుపులో నిండవండి. సమాజం కష్టపడే వాళ్ళ కడుపు మీ కడుపు నిండదు, నా కడుపు నిండదండి. మన జరుగు కొట్టుకొని ఉండాలి, కోర్టులు ఉండే చూసుకుంటారు.
అటు కాదు కదా, ఇప్పుడు మనోజ్కి ఏదో అన్యాయం జరుగుతుంది అనేది కదా.
సమాజానికి ఏం అవసరం అండి? మనం తిరుగుతాం, ఆరుతామా, తిరుగుతామా?
అట్లా పోలీస్ స్టేషన్ అవసరం లేదుగా, కోర్టులు కూడా అవసరం లే.
పోలీసులు లేదు కదా. పోలీసులు ఉందా వాళ్ళకి న్యాయం చేయడానికి? అతనికి ఉన్నది చట్టపరిధిలో రాజ్యాంగ పరిధిలో ఇచ్చిన హక్కులు పోలీసులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళు వాళ్ళకు వచ్చిన ఇష్యూస్ ఏమైనా ఉంటే రిడ్రెస్ చేయాల్సిన వాళ్ళు కోర్టులు అవి చూసుకుంటాయి. దానికి సమాజం దాని మీద క్యూరియాసిటీ పెట్టుకుని ఆ దయ ట్యూన్ అయిపోయి టీవీ వాళ్ళకి రేటింగులు రావచ్చు, పత్రికలు వ్యూయర్షిప్లో ఏ రావచ్చు. కొంతమంది సైకో వాళ్ళు ఉంటారు, యాంగ్జైటీ న్యూరోసిస్ ఉన్న వాళ్ళు సైకోలు ఉంటారు. వాళ్ళకి ఇదే జీవితం, అదేమైంది ఇదేమైంది అని ఇతర జీవితాల్లో ఎతికి సంతృప్తి పడేవాడు తప్పించి వాడి జీవితం ఏంటి, నేను ఎట్టా పెరగాలి, సాయంత్రానికి నేను ఏ రకంగా బాగుపడాలి, రేపొద్దున నేను ఏ రకంగా జీవితంలో అభివృద్ధి చెందాలని కోరుకునేవాడు ఇటువంటి అల్పమైన విషయాలు పట్టించుకోడు.
అది వాళ్ళ సెక్టర్ వేరే ఉంటుందిలేండి.
కాబట్టి ఈ అల్పమైన స్థాయిలో ఉండే వాళ్ళ గురించి వాళ్ళ కోసం మనం మాట్లాడటం అనేది అవివేకం.
ఇప్పుడు రంజిత్ అనే అతను హాస్పిటల్లో ఉన్నాడు, కొట్టాడు మోహన్ బాబు గారు.
అవును
ఇవాళ కూడా ఫుడ్ తినని పరిస్థితి అంట, ఇవాళ కూడా ఫుడ్ పూర్తిగా తినలేని పరిస్థితి.
ఏమండి, అది మెడికల్ రిపోర్ట్ వస్తే దాని మీద బట్టి మాట్లాడవచ్చండి. ఆయనకి తగిలిన దెబ్బ ఎక్కడ, ఏ రకమైన పార్ట్లో తగిలితే ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి అనేది బులెటిన్ వచ్చి కనుక మెడికల్ రిపోర్ట్ బయటకు తీస్తే అఫీషియల్గా అప్పుడు మాట్లాడదామండి. ఇవాళ వాళ్ళు వీళ్ళు అన్న పరామర్శించవచ్చు.
మోహన్ బాబు గారు వెళ్ళి పరామర్శించినట్టున్నాడుగా,
ఏముందండి, ఇప్పుడు నేను ఒక మనిషిని కోపోద్రిక్తంతో ఎమోషనల్ ఇదయ్యి ఒక చెంపదెబ్బలు కొట్టాను అనుకోండి, వెళ్ళి పరామర్శ తప్పు అయింది బాబు, పొరపాటు అయింది, సారీ అని చెబుతాను. నిజంగా తగిలింది దెబ్బ తగిలి ఉండొచ్చు, ఏ రకంగా తగిలింది ఏంటి అనేది బయటి మాటలు నేను వినను, నమ్మను. అతను తగిలిన దెబ్బ ఏంటి అనేది మెడికల్ రిపోర్ట్ అఫీషియల్గా రిపోర్ట్ పంపిస్తే ఆ రిపోర్ట్ మీద మనం మాట్లాడుకుందాం. తగిలిన దెబ్బను బట్టి అక్కడ గాయాన్ని బట్టి ఏ పార్ట్కి ఏమవుతుంది, మాట్లాడే స్థితి ఉంటుందా, అన్నం తినే స్థితి ఉంటుందా, అన్నం తినని స్థితి ఉంటుందా, స్పృహ లేని స్థితి ఉందా, మనిషిని గుర్తుపట్టలేని స్థితి ఉందా, ఇవన్నీ ఛానల్ వాళ్ళు ఇష్టానుసారం వాళ్ళ
అంటే అత్యాచారం కేసు పెట్టారంట.
పెట్టుకోవచ్చు. ఏముంది, ఏదైనా పెట్టుకోవచ్చు, పెడతానికి ఏముంది.
ఇప్పుడు సెక్షన్లు పెడతాం ఏముంది, అది ఎంతవరకు సమంజసం ఏంటి అనేది ఇది అది యాక్చువల్లీ అది అసాల్ట్ కేసు కిందకే వస్తుంది కానీ హత్యాయత్నం కేసు కిందకి రాదు.
సో ఇప్పుడు
దాని ఇంటర్ప్రిటేషన్ చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఐరన్ సబ్స్టాన్స్తో కొట్టాడు కాబట్టి అది హత్య కిందకు వస్తుందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అది ఆవేశంలో అది ఐరనా లేకపోతే ఇంకోటి అనేది కాదు. అక్కడికి వెళ్ళిపోయి ఆయన ఆవేశంలో అటు ఇటు ఉంటే వీళ్ళు వెళ్ళిపోయి ఏమండి ఇప్పుడు ఏమంటారండి అని మైక్లో మొహం పెడతాం, అసాంఘికం, అసభ్యం, అశ్లీలం, దాని ఇంకేమన్నా సంఘ వ్యతిరేకం.
అంటే అసలు ఆ రిపోర్టే చేయకూడదు అంటారా?
100% చేయకూడదు. వాళ్ళ ప్రైవేట్ లైఫ్ వాళ్ళ వాళ్ళ సొంతం. పబ్లిక్లోకి వస్తే మీరు ఏమన్నా మాట్లాడండి, పబ్లిక్ అంటే రోడ్డు మీదకి వస్తేనే, వితౌట్ ఇన్విటేషన్, వితౌట్ ఇది మీరు నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళిపోయి మూడు పిల్లల గొడవల్లోకి లేకపోతే వేరే ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళిపోయి కెమెరాలు పెట్టి దాని మీద మేము రేటింగులు చేసుకుని శవాల మీద పేలాలు ఏరుకుంటామంటే కుదరదు. మెరుగైన సమాజం కోసం అంట. ఇదే మెరుగైన సమాజం కోసం బ్రోతల అవసరం చూపించడం మెరుగైన సమాజమా?
ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు ఎన్డీ తివారీది చూపించారు, అదేంటంటారు?
కాదండి, కాదండి,
అది మీడియాకి స్వేచ్ఛ లేదంటారా?
స్వేచ్ఛ లేదు, 100% లేదు, 100% లేదు.
ఏది ఎన్డీ తివారీది
అది వైలేషనే.
ఎలా చెప్తారు మీరు?
నా ప్రైవేట్ లైఫ్లో నేను 100 మంది అమ్మాయిలు ఇష్టమైన వాళ్ళతో నేను రొమాన్స్ చేసుకుంటానండి.
మీరు చేయండి, కానీ ఎన్డీ తివారీ రాజ్భవన్ అండి, పబ్లిక్ ప్రాపర్టీ, అది పబ్లిక్ ప్రాపర్టీ సార్, అది
రాజ్భవన్ నాయుడు కోరికలు ఉండవు ఆయనకి? పబ్లిక్ ప్రాపర్టీ అయినా బెడ్రూమ్లో రోజు తెరిచి పెట్టుకుంటాడా? ఆయన మూడు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకే స్వేచ్ఛలు ఉంటాయి కదా.
ఉండొచ్చు ఉండొచ్చు. ప్రజా సొమ్ముతోటి ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అది పబ్లిక్ ప్రాపర్టీ. పైగా ఆయన పబ్లిక్ మనిషి.
అయితే మీరు కెమెరాలు పెడతారు, పబ్లిక్ మనిషి అయితే అవునండి, ఆయన ప్రైవేట్ లైఫ్ ఉంది, ఆయన ప్రైవేట్ లైఫ్ ఉండదా?
వన్స్ సెలబ్రిటీ అయిన తర్వాత పబ్లిక్ ప్రైవేట్ అనేది ఉండదండి, ఉండదు. వన్స్ సెలబ్రిటీ అయిన తర్వాత పబ్లిక్ మనీ తోటి నువ్వు రక్షణ పొందినా లేదు నువ్వు జీతం తీసుకుంటున్నా, you are the public property.
ఎందుకు ఉండదు? అయితే మీరు అందరు ఛానల్స్ వాళ్ళందరూ వెళ్ళిపోయి ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు, ముఖ్యమంత్రి, వినండి, వాళ్ళ బెడ్రూమ్లో కూడా కెమెరాలు పెట్టుకుని బాబు మీరు జీతం తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఏం చేసినా కూడా మేము లైవ్ చేసుకుంటామని చెప్పి పెట్టండి.
చేస్తున్నారు కదా,
జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు.
స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నారు కదా, ఇన్ఫర్మేషన్ ఉంటే డైరెక్ట్ పెట్టం కదా స్టింగ్.
స్టింగ్ వద్దు మీకు. ఇప్పుడు మీరు అన్నారు కాదండి, స్టింగ్ వద్దండి, స్టింగ్ అవసరం లేదు.
ఇప్పుడు డైరెక్ట్
మీరు అన్నారు కదా ఇప్పుడు పబ్లిక్ డబ్బు తీసుకుంటున్నారు కాబట్టి అది స్వేచ్ఛ జీవితం, వాళ్ళకి ప్రైవేట్ లైఫ్లో ఉండవన్నారు కదా. కాబట్టి ఆ థీరీ ప్రకారం మీ జర్నలిస్ట్ సంఘాలు, మీ జర్నలిస్ట్ నాయకులు వెళ్ళిపోయి, ప్రెస్ కౌన్సిల్ వాళ్ళు, ప్రెస్ క్లబ్ వాళ్ళు వెళ్ళిపోయి ప్రతి బెడ్రూమ్లోనూ కెమెరా పెట్టండి.
అటు పెట్టం కదా ఇప్పుడు.
ఎందుకు పెట్టరు? పెట్టండి, ప్రైవేట్ జీవితాలు కదా, ఈ ప్రైవేట్ జీవితాలు ఉండవు కదా.
అలా కాదు, అలా పెట్టడానికి లేదు, అదే చెప్పి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
మరి ఇంకేంటి ఏముండయండి? రాజ్భవన్లోకి మీరు వెళ్ళే హక్కు లేదు.
ఎవరు చెప్పారు సార్ పబ్లిక్ ప్రాపర్టీ అది?
పబ్లిక్ ప్రాపర్టీ అయితే పర్మిషన్ లేకుండా వెళ్ళిపోతారు అక్కడికి. గవర్నర్ కానీ ముఖ్యమంత్రి కానీ పిలిచినప్పుడే మీరు అక్కడికి వెళ్ళాలి ప్రెస్ మీట్కి.
వెళ్ళాలి ఎప్పుడు? అది సక్రమంగా ఉన్నప్పుడు.
అక్రమం మరి ప్రగతి భవన్కి వెళ్ళి, ప్రగతి భవన్లో ఎన్నో అక్రమాలు జరిగినాయి, మరి రిపోర్టింగ్ చేశారా మీరు?
సక్రమంగా లేదన్నప్పుడు స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తాం.
ఎన్ని చేశారు?
స్ట్రింగ్ ఆపరేషన్ ఒక్కోసారి కుదరచ్చు, ఒక్కోసారి డైరెక్ట్ చేయలేమండి,
స్టింగ్ కాదండి, స్టింగు బొంగు పక్కన పెట్టండి, స్టింగు బొంగు పక్కన పెట్టండి. మరి ఎందుకు చేయలేదు?
డైరెక్ట్గా చేయలేము.
మరి రాజ్భవన్లో చేసింది అదే కదా.
స్టింగ్ ఆపరేషన్ ఆడ జరిగింది,
మరి ఈ స్టింగ్ ఇక్కడ ఎందుకు చేయలేకపోయారు? మీరు అంత సాహసం ఎందుకు చేయలేకపోయారు? మీ అవసరార్థమా?
మేబీ ఏమి లేకపోయి ఉండొచ్చు, ఆడ ఏం లేకపోయి ఉండొచ్చు.
కాదు, మీ అవసరార్థం. ఇక్కడైతే కాదు, ఇక్కడికి వస్తే మెడలు వంచి నడుము మీద తంతారు కాబట్టి, వంగోబడి తంతారు కాబట్టి, లేకపోతే అక్కడ కవర్లు అందినాయి కాబట్టి, అక్కడి నుంచి మీరు బానిసలుగా మారారు కాబట్టి పాలకులకి మీ ఇష్టానుసారం మీకు చెల్లలేదు కాబట్టి మీరు అక్కడ చేయలేదు.
మీకు ఒక విషయం తెలుసా?
కాదండి, అక్కడ కుక్కకేదో జరిగితేనే ఉద్యోగస్తులను తీసేశారు. మరి దాని మీద మీరు మాట్లాడారా? ప్రగతి భవన్లో కేసీఆర్ కుక్కకేదో ఇది అయిపోతే
ఇప్పుడు ప్రగతి భవన్ అయినా ఏదైనా మాట్లాడతారండి. ఇప్పుడు మనకు 4 ఎస్టేట్స్ ఉన్నాయి. ఈ 4 ఎస్టేట్స్లో 3 ఎస్టేట్లకి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రక్షణ ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక్క 4వ స్తంభానికి లేదు, లేదు, 4వ స్తంభానికి లేదు,
నాలుగో స్తంభాన్ని మీ స్వయంకృతం స్తంభం కాదండి. ఫోర్త్ ఎస్టేట్ అనేది రాజ్యాంగపరమైన ఎస్టేట్ కాదు, రక్షణ లేదు కాదు, అది మీ అంతటి మీరు చేసుకుని స్వయంకృత అపరాధం.
కాదు, అందుకే రక్షణ లేదు.
మీ విలువలు మీరు తగ్గించుకున్నారు. మూడు వ్యవస్థలు ఎట్టయితే కుప్పకూలిపోయినాయి, నాలుగో వ్యవస్థ ఉండాల్సిన స్థితిలో కూడా లేదు.
అయినా కానీ పోరాడుతుంది అంటున్నా నేను, ఉన్నటువంటి పరిధిలోనే పోరాడుతుంది అని అంటున్నాను.
ఏదైతే పోరాడతలేదు, పోరాడితే ఎట్టా లేదు, దేశం ఎట్టా ఉండదు, ప్రజాస్వామ్యం ఎట్టా ఉండదు, పార్లమెంట్ నుంచి వాళ్ళు అసెంబ్లీ వరకు చూసే పరిస్థితులు ఎట్టా ఉండవు. ఇది కూడా పూర్తిగా బుగిలిపోయింది. నా మూడు స్తంభాలతో పాటు నాలుగో స్తంభం కూడా ఏమీ లేదు,
క్యాప్చర్ చేసుకుంటూ వస్తున్నారు, దీన్ని క్యాప్చర్ చేసుకుంటూ వస్తున్నారు 4th ఎస్టేట్ని.
ఏమీ లేదండి.
కానీ దీనికి ఉన్నటువంటి స్వేచ్ఛని ఇంకా దిగమింగుతున్నారు.
మీలాంటి సిఎస్ గారు, మీలాంటి వాళ్ళు ఒకటో అరో గంజాయి వనంలో తులసి మొక్కల్లాగా కొద్దిగా మిగిలారు.
అంటే టోటల్గా 4th ఎస్టేట్ని మింగేసేటువంటి ప్రయత్నం మిగతా చేస్తున్నారు.
ఆల్మోస్ట్ అయిపోయింది.
దానికి ఉన్న స్వేచ్ఛని హరించేస్తున్నారు.
ఇవాళ కొత్త కాదు, ఇవాళ కొత్త కాదు. 20 సంవత్సరాలుగా భారతదేశంలో చూస్తున్నాం ప్రధానంగా మీడియా స్వేచ్ఛ అనేది కోల్పోయింది. మీడియా అనేది పూర్తిగా కార్పొరేట్ గుప్పిట్లోకి వెళ్ళిపోయింది.
స్వేచ్ఛ లేనప్పుడు ఉన్న దాంట్లోనే వీళ్ళు ప్లే చేస్తున్నారు.
లేదు ఉండండి, మీలాంటి జర్నలిస్టులు చదువుకుని చిన్నప్పటి నుంచి తపంతో జర్నలిజంలో మాస్ కమ్యూనికేషన్ జర్నలిజంలో డిగ్రీ చేసుకుని, లేకపోతే ఒక నార్ల తాతారావు గారిని, నార్ల వెంకటేశ్వరరావు గారిని, ఏబీకే ప్రసాద్ గారిని, ఇటువంటి గొప్ప గొప్ప మహనీయులందరినీ రోల్ మోడల్ గోయంకా గారిని తీసుకుని మనం కూడా అంత చేయాలి, లేకపోతే గొప్ప గొప్ప ఇంకెవరో రిపోర్టింగ్లో కూడా సెన్సేషనల్ ఐటమ్లు చేసిన వాళ్ళు ఉన్నారు కదా.
ఉంటారు ఇప్పుడు ప్రతి రంగంలో ఉన్నట్టు దీంట్లో కూడా ఉన్నాయి రుగ్మతలు.
ఒక ఆర్టికల్ రాస్తే కాదండి, ఒక ఆర్టికల్ రాస్తే మీకు ఎంతో తృప్తి ఉంటుంది. ఇది పరిశోధనాత్మక జర్నలిజం చేసి ఎస్ నేను ఎక్స్ప్లోర్ చేశానని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటారు, గర్వంగా ఫీల్ అవుతారు.
అవును అవును అవును,
ఒక మంచి వార్త తీసుకెళ్ళి లైవ్ చేసినప్పుడు దానికి వచ్చిన స్పందన కనుకుంటే చాలా ఎవరా రిపోర్టర్ అని తెలిసి చెప్పుకుని బ్రహ్మాండమైన పని చేశారని అంటాం.
డెఫినెట్గా ఉంటుంది.
ఇవాళ అది ఆ తృప్తి మీకు దూరం అయిపోయారండి ప్రొఫెషనల్ జర్నలిస్టులు అందరూ కూడా. మీకు పెళ్ళాం పిల్లలు ఉంటారు, మీరు మగాళ్ళు కాబట్టి ఇంట్లో పెళ్ళాం పిల్లలు జీవితాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని బతికించాలి కాబట్టి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మీరు తలొగ్గి చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. 90 మంది కాదు కాదు, 190 మంది జర్నలిస్టులు కూడా బతుకు తెరువుకు పాపము చాలా దారుణమైన సాక్రిఫైసింగ్ చేసుకుంటున్నారు.
కాదంట్లా, మీరు చెప్పే వాదన కాదంట్లా,
జీవితాలను వాళ్ళ వ్యక్తిత్వాలను పణంగా పెట్టుకుని బతుకు తెరువు కోసమే తలంచుతున్నారు తప్పించి ఆత్మవంచనతో చేసుకుంటున్నారు తప్పించి నాకు చాలా బాధ జర్నలిస్ట్ మిత్రులు అంటే కూడా. ఎందుకంటే చిన్న జీవితాలండి, అందరూ కూడా దొంగలు ఉండరు కదండి. వాళ్ళలో 10 మంది 15 మంది చేసిన తప్పుకి సమాజ జర్నలిస్టులు అందరూ కాదు కదా. కొంతమంది కుమిలి కుమిలి పోతారు, రిపోర్టింగ్లో ఉండేవాళ్ళు, డెస్క్లో ఉండేవాళ్ళు ఎందుకు చేస్తున్నామా అని చెప్పి. వాళ్ళు డెస్క్లో ఉండేవాడికి భాష రాదండి, బూతులండి, పరమ
అదన్నీ సపరేట్ సబ్జెక్ట్ అది.
కాదు చెబుతున్నా అసలు.
అది ఓకే.
ఇప్పుడు మీ జర్నలిస్టులకి వాళ్ళకి సంబంధం ఉండదు.
నేనంటే
మీరు కష్టపడి ఫీల్డ్లో తీసుకొచ్చేది అక్కడికి వెళ్ళినాక బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుందండి.
అవును,
మీకు తృప్తి ఉండలేదండి. ఏదో యాదృచ్ఛికంగా మా యాంత్రికంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీలాంటి జర్నలిస్టులు నిపుణులు అయిన వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండారండి. ఇక్కడ వండి వార్చే వాళ్ళదే రాజ్యం అండి.
అంటే చేయగలిగినంత చేస్తున్నాంలేండి. అది అసలు ఏమి అంటే ఏదో అంటే నేను పరిధి తగ్గిపోయింది, స్వేచ్ఛ పరిధి తగ్గిపోయింది.
ఇప్పుడు ఇవాళ ఒకటి సిఎస్ గారు, Thanks to technology, ఇవాళ సోషల్ మీడియా కొన్ని ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇవి వచ్చిన తర్వాత మీలాంటి వాళ్ళకి ఏంటంటే కనీసం ఒక స్వేచ్ఛ ఉంది మాట్లాడుకోగలిగేది. అది చూస్తారా
అట్లీస్ట్ ఏదో ఒకటి కొంచెం ఫ్రీడమ్ ఉంది కొద్దిగా.
ప్రజలు చూస్తారా లేదు తర్వాత సంగతి, కానీ అక్కడ చెప్పుకోలేని వెంటిలేషన్ ఇక్కడ ఒకటి ఉంది.
అవును అవును.
మీలాంటి వాళ్ళు తపంతో చేరి ఇప్పుడు నేనేం కోరుకుంటానంటే మీలాంటి వాళ్ళు అందరూ ప్రొఫెషనల్ ఉండే వాళ్ళు అందరూ ఒక ప్లాట్ఫామ్గా ఏర్పడి ఈ ఛానల్స్ మీద డిపెండ్ కాకుండా, అనైతికంగానూ విలువలు లేని ఛానల్స్ లేదా పత్రికలతో కాకుండా, నా కోరిక ఏంటంటే విలువలు కలిగిన జర్నలిస్టులు అందరూ ఒక వేదికగా ఏర్పడి వాళ్ళ వాయిస్ని కనుక ఒక సపరేట్ ఛానల్ పేరుతో కనుక రిలే చేస్తూ ఉంటే
దానికి అసలు సెలబ్రిటీ ఏంది, మనం ఎక్కడికి పోవచ్చు ఎక్కడికి పోకూడదు అనేది కొంత క్లారిటీ వస్తుంది.
ఎక్కడ పోయి రోజు మేధోమదనం లాంటివి జరుగుతూ ఆరోగ్యకరమైన చర్చలు జరుగుతూ ఉంటే దానికి పెయిడ్ ఉండదు కదా, ఒక ఒత్తిడి ఉండదు కదా. మీ స్వేచ్ఛను మీరు చేసుకుంటారు, మీ వ్యూవర్షిప్ని మీరు ఇప్పుడు బాగానే వస్తుంది డబ్బు యూట్యూబ్లో కానీ వ్యూవర్షిప్ని చేసుకుంటే పర్వాలేదు.
అవును, పర్లేదు.
అనైతికంగా అక్కడ చేసుకునే పోతే ఇక్కడ చేసుకుంటే మీకు ఒక ఇది సాటిస్ఫాక్షన్ వస్తుంది, కొంత రెవెన్యూ కూడా వస్తుంది తప్ప క్రియేటివ్గా చేసుకుంటే
అంటే మీడియాకు పరిధి ఏంది అనేది ఇప్పటి వరకు ఎవరు పిఐబి కూడా చెప్పట్లేదు, అది చెప్పలేని పరిస్థితులు.
ఉందండి జర్నలిజంలో.
స్వీయ నియంత్రణ అంటున్నారు తప్పితే దానికి సరైన నిర్వచనం చెప్పట్లేదు.
అవును, అంటే ఒక మీకు జర్నలిజంలో నేర్పుతారండి స్వీయ నియంత్రణ ఎంతవరకు ఉండాలి ఏంటనేది.
అది ఎవరి దానికి సంబంధించి.
మాస్ కమ్యూనికేషన్లో రిపోర్టింగ్ ఎట్లా చేయాలి, ఆ వార్తను ఎట్లా రాబట్టుకోవాలి, ఆరోగ్యకరంగా ఎట్లా మాట్లాడాలి అనేది ఉంటుందండి.
అవును
కొన్ని కొన్ని రిపోర్టింగ్లో శాశ్వతంగా చిరస్థాయిగా ఉంటాయి. ఆ ఆర్టికల్స్ రాసిన ఎడిటోరియల్ కానివ్వండి, లేదా కొన్ని వార్తలు కూడా మనకి ఎప్పటికీ కూడా చిరస్థాయిగా ఉంటాయి.
అవును. అంటే ప్రింట్ మీడియా తర్వాత మీకు ఎలక్ట్రానిక్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా తర్వాత ఇప్పుడు డిజిటల్ వచ్చిన తర్వాత మీకు పరిధులన్నీ పోయినాయి, ఇప్పుడు రూపాంతరం మారింది.
డిజిటల్ వచ్చేసిందండి, బాబాయ్ రూపాంతరం మారింది, రూపాంతరం చెందింది, మారిపోయింది.
దానికి ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. దాని మీద ఏదో మాట్లాడుతున్నారు, దాని కంక్లూజన్ అయితే రావట్లేదు.
ఇవాళ ఏమీ లేదండి, అంతే విశృంఖలత్వం అయిపోయింది, కంట్రోల్ లేదు అసలు.
కానీ ఇక నా ఫైనల్గా తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీనివాస్ గౌడ్ గారు వెళ్ళిన తర్వాత మాట్లాడారు. దాని మీద సీరియస్గా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి లీగల్ డిపార్ట్మెంట్కి పంపించారు, ఆయన మీద ఇమీడియట్ కేసు పెట్టమని. సో ఆ రెస్పాన్స్ని ఎలా చూస్తారు?
జరిగి తీరాలండి. ఎందుకంటే ఆయన బిఆర్ నాయుడు గారు కొత్త చైర్మన్గా నూతనంగా నియమించిన తర్వాత ఆయన తొలి సమావేశంలోనే అది తీసుకున్నారు. తిరుమల కొండపైన కెమెరాలు కానీ మాట్లాడటం కానీ ఉంటే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటామని. అది చాలా ఆరోగ్యకరమైంది, చాలా మంచి నిర్ణయం అండి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా చూస్తా అంటే ఇంకోటి, నేను మీ ద్వారా బిఆర్ నాయుడు గారికి ఇప్పుడు నూతన టీటీడీ బోర్డు చైర్మన్ బోర్డు కూడా విన్నవించేది ఏంటంటే, ఈ వెళ్ళిన వాళ్ళకి ఈ శాలువాలు కప్పడం అనే ఒక దారుణమైన పద్ధతిని ఆపేయాలండి.
ఓకే.
ఈ శేషవస్త్రం అనేది బూత్ అండి, అది శేషవస్త్రం కాదు, వాళ్ళ దేవస్వం కాదు. అది ఊరినే వీళ్ళ దీన్నే
మామూలు సెలవులో కప్పుతాం.
మామూలు ఏదో కప్పడం కూడా ఎరుపు కూడా కప్పుతున్నారు, కానీ దానికి పవిత్రత లేదు, పాడు లేదు. అది వేసుకుని ప్రతి ఒక్కడు పెద్ద గ్లాడ్ రాగ్స్ అంటారు చూడండి, వైఆర్ భావనలు నడుపుతూ ఉంటాయి, క్యాట్ వాకులు చేసినట్టు లోపల నుంచి బయటకు వచ్చి వేసి మేము గొప్ప వాళ్ళని చూపించుకుంటాం, ఎగ్జిబిట్స్ చేయటం, దాన్ని టీవీలో చూపించటం. ఇవాళ జడ్జి గారు, పలానా హైకోర్టు జడ్జి గారు సతీ సమేతంగా వెళ్ళిన జడ్జి గారు ఒక 20-25 మంది తంబ తంబగా వెళ్ళటం, అదే ఫోటోలు గుడి ముందు నిలబడి, మంత్రి గారు వెళ్ళిన మంత్రి గారు ఒక 100 మందితో ఫోటోలు దిగటం, ఎమ్మెల్యే గారు ఒక 10 మంది వెళ్ళటం, ఫోటోలు దిగటం. ఈ దరిద్రం చూడాలి ప్రజలకు అవసరం అండి?
అది కూడా అక్కడ టెంపుల్కి ఎదురుగా.
టెంపుల్ ఎదురుగా అవసరమా అండి ఇదంతా? ఇదంతా దుర్వినియోగమే కదా. ఆ నిర్ణయం తీసుకుని చాలా మంచి పని చేశారు. మీడియాకి అక్కడ కట్టడి చేసేసి పైనుంచి ఒక విజువల్ కూడా కిందకి వెళ్ళకూడదండి. ఎస్, ఎప్పుడు వెళ్ళాలంటే మీరు ఇందాక అన్నారు చూడండి, అక్కడ అసాంఘికమైన కార్యకలాపాలునూ ఆ చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు జరుగుతున్నప్పుడు ప్రశ్నించే ఒక ఇదిగా వెళ్ళొచ్చు, ఏదన్నా ఒక విజువల్ తీసుకుని వెళ్ళొచ్చు.
అవును
అట్టా అని పూర్తిగా ఏమీ లేదు మా ఇష్టానుసారం పైన ఏమన్నా చేస్తామంటే కాదు. ఇటువంటి ఆయన డిస్ప్లే చేయటం అనేది అది స్వయం, మీరు ఇందాక అన్నారు స్వీయ నియంత్రణ అని, అది అటువంటిది ఎవరికాళ్ళకు ఉండాలి ఇంగిత జ్ఞానం అనేది.
అవును
ఇవాళ అతను ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే, అతను కూడా ప్రోటోకాల్ ఏమీ లేదు అక్కడ.
అవును.
ఏమండి, అతను కూడా సామాన్య భక్తులు ఒక భక్తుడే.
కానీ ప్రోటోకాల్ దర్శనం ఇప్పించారు.
ఇప్పుడు ఎవరో తెలిసిన వాళ్ళు ఉండి ఉంటారు మెంబర్లో, లేకపోతే చైర్మన్ గారు, లేకపోతే ఇంకెవరెవరో ఉండి ఉంటారు.
తీసుకొని కూడా వివక్ష చూపిస్తున్నారు అనేది మాట.
వివక్ష చూపి అసాంఘిక అసందర్భ, అతని స్థాయి అటువంటిది, అతని స్థాయి అటువంటిది, ఏం చేస్తాం దానికి తగ్గ అటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఎంటర్టైన్ చేయకూడదు. వెంకటేశ్వర స్వామి కూడా వరాలు ఇవ్వటంలో వివక్ష చూపిస్తున్నాడు. వెంకటేశ్వర స్వామి ఆంధ్ర వాళ్ళకి ఎక్కువ వరాలు ఇస్తున్నాడు కోరుకున్నాయి, తెలంగాణ వాళ్ళకి ఇవ్వట్లేదని కూడా అనొచ్చు ఇటువంటి దుర్మార్గులు అని చెప్పి ఒక మిత్రుడు అన్నాడు.
<laughs> ఓకే, ఏమో చెప్పలేము అట్లాంటి ఆలోచన కూడా.
అటువంటిది రాలేదు, thank God అని నాతో ఉదయం మాట్లాడాడు అని చెప్పాడు అనమాట.
<chuckles>
చాలా మంచి పని ఇదంతా కూడా అని మాట్లాడుకున్నాం, తిరుమలలో ఇటు జరుగుతుంది అనేది. బిఆర్ నాయుడు గారికి నష్టం చేసేది, పాపం ఆయన నష్టం చేసే మనిషి కదా, ఆయన
ఆయన చాలా వేగంగా స్టెప్స్ తీసుకున్నట్టున్నారు.
తీసుకునే మనిషి, ఆయన కూడా దాన్ని అడ్డా మిస్యూజ్ చేసే మనిషి మాత్రం కాదండి. ఏదో ఒకటి ఆయన ఉన్నందుకు మంచిగా ముద్రపడాలి, బాగా మంచి చేయాలనే తపన ఉన్న వ్యక్తి ఆయన.
అవును, పేరు కోసం, ఆయన మంచి పేరు కోసం
ఏదో మంచి పేరు కోసం ఆయన టీటీడీని మిస్యూజ్ చేసే మనిషి కాదు. ఇది కూడా చట్టపరంగా యాక్షన్ తీసుకోవడానికి ఇనిషియేట్ చేయడం అనేది ఆయన అప్రిషియేట్ చేయాల్సిందే.
అవర్స్లో ఇమీడియట్గా ఆయన మాట్లాడిన తర్వాత ఇమీడియట్ లీగల్ డిపార్ట్మెంట్కి పంపించేసి ఆయన చెప్పినట్టు కొండ కింద దిగే లోపల కేసు పెడతామని చెప్పారంట.
అవును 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 అవును. ఇంకోటి కూడా ఆయన కొద్దిగా తపన పడుతున్నారని నేను తెలుసుకుంటున్నా. ఏదన్నా అక్కడ విజిలెన్స్ వాళ్ళందరినీ కూడా గట్టిగా మంచి వాళ్ళని పెట్టుకుని పైన జరుగుతున్న అసాంఘికమైన చట్ట వ్యతిరేకమైన కంట్రోల్ చేయాలి, సరిదిద్దాలనే తపన ఆయనలో ఉంది. ఒక ఆయన మార్క్ అంటూ ఒకటి వచ్చి మంచి చేసామనేది గుర్తుగా ఉండాలనే తపనలో ఆయన పనిచేస్తున్నారు అనేది అనుకుంటున్నారు. ఆయన చేస్తారన్న నమ్మకం కూడా నాకు ఉంది. ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి.
ఇవాళ లేటెస్ట్ ఏంటంటే 1 అవర్లో దర్శనం అయిపోయేటట్టు ఏఐ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్లాన్ చేస్తున్నారు అంటున్నారు.
అవును అవును, చేసే అవకాశాలు ఉంటాయని నాకు ఆయన మీద ఉన్న నమ్మకం అటువంటిది.
మరి
ఆయన చేసే తత్వం ఉన్న మనిషి అని నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు కాబట్టి చెబుతున్నా. తతిమావాళ్ళలాగా దాన్ని వ్యాపారానికి వాడుకుని తన సొంతానికి లేకపోతే మిస్యూజ్ చేసే మనిషి కాదు, అవసరం కూడా లేదు.
అవసరం కూడా లేదనుకుంటాను.
తత్వం ఆయన తత్వం తెలుసు. కాకపోతే ఏంటంటే అది నేను చేశాను అనే గుర్తింపు కోసం అనేది ఉంటుంది, అది తప్పేం కాదు కదా. నేను ఒక మనిషిగా బిఆర్ నాయుడు వచ్చాడు, నేను చేశాను కాబట్టి అది ముద్ర పడిపోవాలి, మంచి పని చేశానని కోరుకుంటాం తప్పేం కాదుగా.
ఇంకో డిమాండ్ ఏంటంటే ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారిని చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళని తిరుమల తిరుపతి దేవస్థానం కనీసం 5-6 నెలలు బహిష్కరించాలి రాకుండా అనేది ఒక డిమాండ్.
అది కష్టం లేండి, అది కష్టం లేండి, అది ఎవరు చేయలేరు. భారతదేశంలో చేయటం ఎవరి తరం కాదు. దేవుడి దగ్గరికి ఎవరైనా వెళ్ళొచ్చు. ఆ బహిష్కరణ అనేది ఏమాత్రం ఒప్పుకోదు.
అంటే దర్శనానికి, అంటే ఆ మాట ధిక్కరించినందుకు, బోర్డు తీర్మానాన్ని ధిక్కరించినందుకు.
దర్శనం కూడా ఎవరు చేయగలరండి? అది మన అంతరాత్మ మనకు సాక్షి అండి. మనం ఏం మాట్లాడుతున్నాం, మాట్లాడేది నోటితో మాట్లాడుతున్నామో దేనితో మాట్లాడుతున్నాం అనేది మనకు ఉండాలండి. ఆ ఇంగిత జ్ఞానం ఉండే. ఇప్పుడు అజ్ఞానిను మూఢుడు పిచ్చోడు మాట్లాడితే అయ్యో పాపం అంటాం. చదువుకున్న మంత్రిగా చేసి ఎన్జిఓ గెజిటెడ్ ఆఫీసర్ నాయకుడిగా చేసిన మనిషి అట్లా మాట్లాడటం అంటే ఏమనుకుంటాం? ఇప్పుడు కట్టడి ఏం చేస్తాం?
అంటే అప్పుడు ఏదో ఒక సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే ఆ మధ్య దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల భారతి
అవును, అక్కడికి వెళ్ళిపోయి వీడియోలు చేసి రీల్స్ చేసి అక్కడ నాటకాలు, మొన్న కూడా కొంతమంది ఆ పిల్లలు వెళ్ళిపోయి అక్కడ కూర్చుని తీసుకొచ్చి దాని వీడియోలు ఫోన్లో తీసుకెళ్ళటం, రీల్స్గా పెట్టడం, ఈ దిగజారుతాం అండి.
చేశారు. అవును,
అది ఏమిటో అర్థం కావట్లేదు. అది నేను ఇంకోటి కూడా చెబుతాను శేష్ గారు, సినిమా వాళ్ళు దీనికి ప్రధానంగా పాత్ర, ఆ అపవిత్రతని కార్యక్రమాలు మొదలెట్టి సినిమా వాళ్ళే. ఎందుకంటే అక్కడికి వెళ్ళిపోయి సినిమా వాళ్ళని చూసండి సమాజం యాక్టివ్ అవుతూ ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ ఇన్స్పైర్ అవుతారండి, మంచి అయినా చెడైనా.
ఇన్స్పైర్ అవుతారులేండి. అవునవును అవును.
వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి సినిమా సంగీతం ముహూర్తాలు పెట్టడం, సినిమా స్క్రిప్ట్ మేము తిరుపతి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని రాసామని చెప్పుకుంటాం, ఆయన స్వామి సన్నిధిలో మేము కూర్చుని డైలాగులు రాసామని చెప్పుకుంటాం. ఈ రకరకాలైన ప్రచారం చేసేటప్పటికి అక్కడికి వెళ్తే మనకు కూడా అయిపోతుందని సామాన్య మూఢత్వం ఉన్న జనాలు ఆ రకంగా మొదలెడతారండి. తర్వాత పైకి వెళ్ళిపోయి వాళ్ళ వీడియోలు అవన్నీ బయట పెట్టుకోవడం వినేటప్పటికి వాళ్ళు అది పెట్టారు, మనం ఇంకొక అడుగు ముందు చేద్దామని ఈ మొదలెడతారండి.
మొన్న నేను ఒక చూశానండి సూర్య గారు, టి సుబ్రహ్మణ్యరెడ్డి దర్శనం చేసుకుని బయటకు వస్తున్నారు. ఆయన కాళ్ళ మీద ఎవరో పడుతున్నారు. అభిమానం ఉంటే ఉండొచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం ముందు జరుగుతుంది అది.
అసలు ఏ రకంగా కాళ్ళ మీద దండం పెట్టి అంత గొప్ప మనిషి నాకు తెలియదు మరి.
సరే, ఆయన గొప్ప తర్వాత అభిమానించే వాళ్ళని బట్టి ఉంటుంది అనుకోండి.
కాదు కాదు కాదు, నా అభిమానం ఉంటూ వేరే.
తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారికి తప్ప ఎవరికి ఉండవు.
అదే అదే అంటే నేను అనేది ఏంటంటే తిరుమల పవిత్రతకు భంగం కలిగించిన వ్యక్తుల్లో ఆయన ఒకడు. పైన తిరుమల పైన కొండపైన అపవిత్రమైన కార్యకలాపాలకు శ్రీకారం చుట్టిన వాళ్ళు ఆయన కూడా ఒకడు. స్వరూపానంద లాంటి వికృత వ్యక్తుల్ని ఆధ్యాత్మికత పేరుతో తయారు చేయటం, అక్కడ అతనికి రాజద్వారం మహాద్వార ప్రవేశం కల్పించటం, ఆశ్రమానికి స్థలాలు ఇప్పించటం, వందల వందల మందిని పొద్దున అర్చనాంతర దర్శనం, సుప్రభాత దర్శనం, ఈ దర్శనాలు తీసుకెళ్ళి రోజు 5-6 వేల మందిని తీసుకెళ్ళి నార్త్ ఇండియా వాళ్ళ నాలుగు తీసుకెళ్ళి తన వ్యాపారం కోసం తన స్వార్థం కోసం చేయటం, ఇవన్నీ చేశాడు.
అవును.
ఇవన్నీ కూడా తప్పు కార్యక్రమాలు అండి. దైవ కార్యక్రమాల్లో ట్రస్టీ అంటే అండి ధర్మకర్త అండి. ధర్మాన్ని ధర్మంగా మనం కాపాడాలండి. అది ఉండి సామాన్యులు అందరూ ఒకే దృష్టితో ఉండాలి తప్పించి అక్కడ స్వార్థం అనేది ఉండకూడదండి.
అంటే దీని అందరి పరిష్కారం పోనీ మీరు అన్నట్టు బహిష్కరించడం అనేది సాధ్యం కాదన్నారు. అసలు ఆడ కెమెరాలు షూటే బ్యాన్ చేసేస్తే
అది చేసేసి ఆ వాయిస్ని బయటికి రానివ్వకుండా కిందకు పోయి మీరు ఏమన్నా మాట్లాడుకోండి, ధర్నాలు చేసుకోండి, ఏమన్నా మాట్లాడుకోండి, బస్ స్టాండ్లోనూ అక్కడ మాట్లాడుకోండి అని చెప్పడమే కానీ మీడియాని కెమెరాలని అక్కడికి నియంత్రణ చేయాలండి.
అంతే. రోజా గారు వస్తారు నెలకు ఒకసారి, ఆవిడ చూపిస్తారు, ఆవిడ ఏదో మాట్లాడతారు.
చూపించటం, చూపించగానే అది యూట్యూబ్లో పెడితే అది ఓకే జనాలు పూలమని చూసి దాని మీద ఇదేమి లేదు, శవాల మీద పేలాలు వెళ్ళుకున్నట్టే.
మళ్ళీ దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సి
పులుసా మీడియాని ఎవరిని పైకి మీడియా అనేది ఉండకూడదండి. ఇటువంటి వీడియో పెట్టగానే ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసు పెట్టి లోపల వేయటమేనండి.
అసలు అవసరం కూడా లేదనుకుంటా తిరుమల మీద. తిరుమలలో మీడియా అవసరం ఏముంది?
మీడియా అవసరం లేదు. ఎందుకు అవసరం ఏముందండి? ముఖ్యమంత్రి వెళ్ళారు దర్శనం చేసుకుంటాడు వచ్చేస్తారు, గవర్నర్ వెళ్ళారు దర్శనం చేసుకుని వచ్చేస్తారు. అవన్నీ మీడియాకు అవసరం ఏముంది? ఒకవేళ స్పెషల్ మీడియా ఉంటుందనుకోండి, ప్రధానమంత్రి రాష్ట్రపతి వెళ్తే అంతే.
వాళ్ళు ఓన్ మీడియా ఉంది కదా, మన టీటీడీది ఉంది కదా, ఎస్వీబీసీ ఉంది కదా.
టీటీడీ భక్తి ఎస్వీబీసీ ఉంది కదా, వాళ్ళు లైవ్ చేసి వాళ్ళు ఇస్తారు ఫుటేజ్, వాళ్ళు ఇస్తారు, వాడుకోండి. వీళ్ళు వెళ్ళిపోయి వీళ్ళ హైప్, వీళ్ళ ఓవర్ యాక్షన్ ఎక్కువ, మీడియా ఓవర్ యాక్షన్ ఎక్కువ.
మీకు ఇంకో విషయం తెలుసా, మరి ఇప్పుడు చాలా మీడియా హౌసులకి కొండ మీద ఆఫీసులు ఉన్నాయి.
ఆఫీసులు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి, దుకాణాలు ఉన్నాయి, రిపోర్టర్లకి వ్యాపారాలు ఉన్నాయి. అదొక మాఫియా సామ్రాజ్యం.
మరి జప్రా బిఆర్ నాయుడు గారికి
బిఆర్ నాయుడు గారు ఆయనకు తెలుసు అవన్నీ. అప్పుడు ఆయన ఛానల్లో ఉండే కూడా అక్కడ దుకాణాలు ఉన్నాయి, నాకు తెలుసు, అది తెలుసు.
ఓకే.
ఏ ఛానల్ వాళ్ళకి అక్కడ ఉండే వాళ్ళకి లేకుండా లేవు అనేది లేవు అని చెప్పడం కష్టం.
నేననేది టోటల్గా మీడియా మీద
టోటల్ అండి అసలు పైన జనవాసం ఉండకూడదు, ప్రైవేట్ జీవితాలు, ప్రైవేట్ కాటేజీలు ఇల్లు ఉండకూడదు, అక్కడ షాపులు అనేవి ఉండకూడదు. వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ఫుడ్ కూడా ఇస్కాన్ లాంటి వాళ్ళకి ఇచ్చేయాలండి, వాళ్ళకే ఇచ్చేయాలండి.
వాళ్ళకే ఇచ్చినట్టున్నారు.
కాఫీ హోటల్లో, టీ హోటల్లో ఏ కూడా ఏది ఉండకూడదండి. ఈ బొమ్మలు అమ్మటం, కాశీదారాలు అమ్మటం, ఇవన్నీ పచ్చి మోసం అండి. కొబ్బరికాయలు కొట్టడం మోసం అండి. అక్కడ కొబ్బరికాయ అసలు కొట్టనివ్వరు, దూరంగా ఎక్కడో పెట్టారు.
అక్కడ కొట్టచ్చులేండి బేడి ఆంజనేయ స్వామి.
ఆ బేడి ఆంజనేయ స్వామి దగ్గర పెడతారు, అది కొట్టడం కూడా అవివేకమే, కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఈ పటికి బెల్లం అమ్మటం, ఈ ప్రసాదాలు అని చెప్పడం, ఇదంతా పచ్చి మోసం అండి. మా జనాల అజ్ఞానంతో ఉన్న అమాయకత్వం ఉన్న జనాలను ఏమార్చి మోసం చేయటం, బొమ్మలు అమ్మటం, ఇవన్నీ కూడా. ఇవన్నీ తీసేస్తే పైన చాలా ప్రశాంతత పర్యావరణం బాగుంటుంది, ఈ దళారీ వ్యవస్థ కంట్రోల్ అయిపోతుందండి. కింద ఏమన్నా చేసుకోండి, కింద చేసే వ్యాపారాలకు మనకు కట్టడం లేదు, ఏమన్నా చేసుకునే ఉండే. పైన అయినా సరే ప్రైవేట్ కాటేజీలు ఉండకూడదండి. అర్చకులు ఎవరైతే ఉంటారో అర్చకులు అర్చన చేసేవాళ్ళు పురోహితులు పైన ఉండే పోర్ట్లో ఉండి ప్రసాదాలు చేసేవాళ్ళు, ఏమన్నా నిత్యనైమిత్య కార్యక్రమాలు కళ్యాణాలు చేసేవాళ్ళు వాళ్ళు ఉండొచ్చు.
ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నట్టున్నారు ఆయన, అన్నీ ఒకేసారి చేయలేరుగా.
అదే చేయలేరు. అదే మహా పెద్ద దారుణమైన మాఫియా ముఠానండి బాబు.
అవును,
ఆ పైన ఉన్న ఉద్యోగస్తులు
టచ్ వాళ్ళందరినీ టచ్ చేయడం కూడా కష్టమే. కాకపోతే ఈయన కొంచెం మొండి మనిషి కాబట్టి ఏదో కొన్ని ఒకటి చేస్తారనుకుంటా.
చాలా కష్టం. అది ఇంకోటి ఏంటంటే అక్కడ ఒక 3 నియోజకవర్గాల మీద వాళ్ళ ప్రభావం ఉంటుందండి. తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి నియోజకవర్గాల మూడింటి మీద కూడా ఉద్యోగస్తుల వేలాది కుటుంబాలు కదా. వీళ్ళు కనుక ఏదైనా ఒక పార్టీ, అధికార పార్టీ వాళ్ళు కనుక స్టెప్స్ తీసుకుంటే వాళ్ళు అక్కడ మొత్తం ఓటు బ్యాంక్ అంతా పోతుందేమోనని భయం వీళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది.
<laughs>
పెద్ద మాఫియా ముఠాలన్నమాట అండి. అందరూ అన్నిటి ఉద్యోగస్తులు ఉండారు, పురోహిత బ్రాహ్మణుల్లో కూడా కొంతమంది మేము దర్శనాలు ఇప్పిస్తామని చెప్పి కిందకు వచ్చి హోటల్లో చేరిపోయి 50,000 25,000 అని చెప్పి బేరాలు చేసుకుని వెళ్తున్న వాళ్ళు వాళ్ళు తయారయ్యారు.
ఆయన
మీడియా సంస్థలో మేము చేస్తామని ఉన్నారు. కానీ కట్టడి అయింది, మొన్నటిదాకా జరిగింది.
సో ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ మీద తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇక మాట్లాడే అవకాశం ఉండదా?
ఎవరి మీదేనండి శ్రీనివాస్ గౌడ్ అనే
ఎవరు
అది రావాలి, మాట్లాడకుండా ఉండే భయం అనేది కలగజేయాలి.
ర్యాపిడ్గా చైర్మన్ నిర్ణయం తీసుకున్నట్టేనా ఈ విషయం?
చైర్మన్, బోర్డు కూడా, బోర్డు అనేది తీసుకుని తీరాలి.
బోర్డు
అట్లా విజిలెన్స్ వాళ్ళని కూడా గట్టిగా బలమైన వాళ్ళు, మంచిగా నిబద్ధత కలిగిన వాళ్ళు పెట్టుకుని, ఎప్పుడు విజిలెన్స్ అనేది చాలా కీలకమైన బాధ్యత అండి కొండపైన. ఈ దొంగ టికెట్లు అమ్మటం, ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసే వాళ్ళని పట్టుకుంటాం, ఇవన్నీ కూడా బాగా విస్తృతంగా చేయాలండి ఆయన నాయుడు గారు. దానికి ఒక బలమైన టీముని పెట్టుకోవాలి, మంచి పోలీస్ ఆఫీసర్లని టీముని ఎత్తుక్కుని, కొంతమంది పోలీస్ సివిలియన్స్ను కూడా వాలంటీర్లను కొంతమంది తయారు చేసుకుని, భక్తుల్లో వాలంటీర్లను పెట్టుకుని, బాబు మా దీనికి విజిలెన్స్లో కూడా మీరు కూడా ఎప్పుడన్నా ఒక వారం 10 రోజులు ఉంటాయంటే చేదోడు వాదోడుగా వీళ్ళు వాలంటీర్ పెట్టుకుని బ్యాడ్జ్ పెట్టుకుని తిరుగుతూ ఉంటారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ఉన్నాయి కదా.
అవునండి. ఒకసారి ఉన్నాయిగా ఎన్ఎస్ఎస్ ఇలాంటివి ఉన్నాయి, ఎన్సిసి అన్నీ
ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో లేదా విహెచ్పిలో అంటే వాళ్ళు కూడా భక్తులు కొంతమంది ఉంటారు కదా.
ఉన్నారు. తర్వాత మీకు కాలేజీలో పనిచే ఎన్సిసి అన్నీ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కాలేజీ ఎన్ఎస్ఎస్ ఎన్సీసీలు ఉంటాయి కదా, ఎన్సీసీ క్యాడెట్లను కూడా తీసుకోవచ్చు. తీసుకుని ఊరిని వాళ్ళు విజిలెంట్గా తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉంటే అక్కడ ఏమైనా జరుగుతూ ఉంటే కప్పుకుని వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోరు. కప్పుకుని వచ్చి ఆఫీసర్కి చెబుతారు, సార్ ఇది పలానా చోట జరుగుతుంది అంటే ఏదైనా తీసుకుంటారు. ఒక అక్కడ ఇది ఒక విజిలెన్స్ ఉంది అనేది కనుక ప్రజల్లో భక్తులు తెలిస్తే వాళ్ళు కూడా కొద్దిగా స్పృహలో ఉంటారు. కాబట్టి అటువంటిది ఒకటి చేయాలి అక్కడ.
సో ఇప్పుడు కేసు పెట్టడంతో సమస్య పోయినట్టు అనేది శ్రీనివాస్ గౌడ్ది.
సమీసిపోవడం అంటే ఒక ప్రాథమికంగా ఒక స్టెప్ జరిగింది, అటువంటి వాళ్ళని ఉపేక్షించట్లేదు అని. రేపొద్దున ఈ వైసీపీ వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళిపోయి ఎరుమర్రు వేషాలు వేసే ప్రయత్నాలు జరుగుతాయి. వాళ్ళని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది చేయటం.
మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఇక్కడ వేసుకుని ఏదో ప్రదర్శించినట్టున్నారు.
ఇప్పుడు ఒకటండి, అక్కడ పైకి వెళ్ళిన తర్వాత గోవింద అనే నామం తప్పించి వేరే పేరు ఎత్తకూడదండి. అసలు పైన ఇంకొక మాట ఉచ్చరించకూడదు అనేది ఇది ఉందండి.
అవును, ఆగమశాస్త్రం అప్పుడు మాడవీధుల్లో ఏది ఉండకూడదు.
ఆగమశాస్త్రమే కాదు, మనకు కూడా నమ్మకం, స్వామివారి మీద నమ్మకం ఉంటే మనకు తెలుస్తుందండి అదేంటనేది, ఆ తీపి, ఆ రుచి, ఆ స్వామివారి యొక్క ఇదేంటనేది, బలం ఏంటనేది మనకు తెలుసు. ఆ భక్తులుగా మనకు తెలుసు కాబట్టి మనం చెప్పగలం. కొంతమంది తెలియని అజ్ఞానంలోనూ అమాయకత్వంలోనూ కొంతమంది ఉండొచ్చు. ఇక నేను ఒళ్ళు మీద పచ్చబొట్లు వేసుకెళ్తాను కాబట్టి నేను వెళ్తాను అంటే ఎవరు మేము చేయలేం. పచ్చబొట్టు తుడిసేసుకుని మనం పంపించడానికి లేదు.
<laughs>
కొంతమంది మెడలో సిలువ వేసుకుని లోపలికి వెళ్ళిన వాళ్ళు లేరా?
అవును.
శ్రీవారికి బట్టలు ఇచ్చినాడే మా మెడలో సిలువ వేసుకుని లోపలికి వెళ్ళి తులాభారంలో కూర్చున్నాడు. జగన్నాథ రక్షక గోవింద అని చైర్మన్ పెళ్ళామే అక్కడ
అవును అవును
కీర్తనలు చేసింది. ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలన్నీ స్వామివారు చూశారు, మనం చూసాం. అవన్నీ ఎరాడికేట్ అవ్వాలి కాలక్రమంలో. ఇవన్నీ భాగమే. ఇవన్నీ కూడా మంచి మార్పుకు శ్రీకారం చుట్టి అక్కడ ఏంటంటే పేద భక్తులు అందరికీ కూడా మంచి దర్శనం జరిగి మంచిగా ఫుడ్ దొరికితే నరుడే నారాయణుడే, నరుడే నారాయణుడే అండి. వచ్చే పేద భక్తుడే నారాయణ స్వరూపం.
అవును అవును
అట్టా కనుక చేయగలిగితే జన్మధన్యమండి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి, మెంబర్లకి అందరికీ కూడా.
చేస్తారని ఆశిద్దాం సార్.
తప్పకుండా చేస్తారు నమ్మకం ఉంది నాకు. ఆయన అయితే 2 సంవత్సరాల పూర్తి టర్మ్లో తప్పకుండా మంచికి శ్రీకారం చుడతారనేది ఉంది. ఇంకోటి ఏంటంటే ఆయన ఈ జడ్జిలు అనే భయం కూడా తీసి పారేయాలి.
<laughs>
హైకోర్టు జడ్జిలు అది ఇది అని కూడా లేకుండా ప్రోటోకాల్ ఎంత వస్తే అంతేగాని వాళ్ళకి ప్రత్యేకమైన రిపోర్టింగ్లు జర్నలిస్టులను తీసుకొచ్చి ఆ ఫోటోలు తీసుకోవడం అనేది ఇవ్వనివ్వకూడదు. జడ్జిలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఎవరైనా సరే,
ఆయన వెంకటేశ్వర స్వామి ముందు ఎవరైనా ఒకటే కదా.
ఎవరైనా ఒకటే. కాబట్టి అసలు కెమెరాలో ఫోటో ప్రదర్శన అనేది కనుసూపు మేర ఉండటానికి వీల్లేదు అని చెప్పి భక్తులకు కూడా ఒక ఎప్పటికప్పుడు విన్నపం చేయాలండి. మీరు వచ్చిన వాళ్ళు ఎదురుగా ఫోటోలు దిగటం అనేది ఎవరినైనా సరే ఉపేక్షించకూడదండి. నిలబడి ఫోటోలు దిగటం అనేది ఆ పరిసరాల్లో నిషేధించాలి.
అవును అవును, మాడవీధుల్లో ప్రత్యేకించి అసలు
ఫోనులతోనే తీసేయాలి. ఇంకోటి ఏంటంటే ఫోనులు కూడా లోపలికి అలౌ చేయరండి, చేయట్లా.
చేయట్లేదు అసలు.
కానీ బయటకు వచ్చేటప్పటికి మీడియా వాళ్ళును కొంతమంది కెమెరాలు ఫోన్లు ఉన్న వాళ్ళు చేస్తున్నారు.
వీళ్ళు మీడియా వాళ్ళు చేస్తున్నారు, ఆల్రెడీ కెమెరాలో ఉన్న వాళ్ళు ఉంటారు.
దర్శనంకి వెళ్ళిన వాళ్ళు చేయలేరు, ఎందుకంటే దర్శనంకి వెళ్ళిన వాళ్ళు ఫోన్ అవైలబిలిటీ లేదు.
అవును అవును.
వీలైనంత వరకు పై కూడా ఈ స్మార్ట్ ఫోన్లు వీటన్నింటినీ కూడా కొద్దిగా ఆపేస్తే బెస్ట్. దాన్ని కట్టడి చేయడం కష్టం, కానీ ఏదో చర్యలు తీసుకోవాలి. పవిత్రతకినూ అక్కడ శుభ్రతకి ఎక్కువగా అవకాశం ఇచ్చేటట్టు మంచి స్టెప్పే పడింది, పర్వాలేదు, ఆయన వరకు పర్వాలేదు.
సో ఒక స్టెప్ వేశారు కాబట్టి
సభ్యులు కూడా 70-80% నుంచి 90% వరకు కూడా సరే, వాళ్ళు వేరే బ్యాక్గ్రౌండ్ ఏమైనా కూడా దుర్వినియోగం చేయని వాళ్ళనే నేను నమ్ముతున్నా. ఇది మిస్యూజ్ చేయని వాళ్ళు, మిస్యూజ్
సో ఒక మార్పుకైతే అడుగుపడింది, పూర్తి స్థాయి మార్పు రావాలని కోరుకుందాం.
క్యారెక్టర్ ఉన్నవాళ్లే. అవును, అంటే కొద్దిగా క్యారెక్టర్ ఉండాలి అని నేను అనుకుంటాను. అంటే 100కి 100 రూపాయలు నేను సర్టిఫికేట్ ఇవ్వటానికి నాకు అర్హత లేదు, కానీ ఎందుకంటే నేనే గురువేంద్ర అయినప్పుడు ఇంకొకళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చే అర్హత నాకెక్కడ ఉంటుంది?
అవును, <laughs> పూర్తిగా ఇవ్వలేములేండి అసలు.
ఎవరో ప్రతి ఒక్కరం గురువేంద్రమే, ఏదో తప్పులు ఉంటానే ఉంటాయి మనకి.
అవును,
ఒక మనిషికి నాకు గొప్పవాడని చెప్పి నేను ఇచ్చే మనిషి ఎట్ట అవుతాడు?
తప్పు లేకపోతే అసలు మనిషి ఎట్లా అవుతుంది? <laughs>
మనం నిరంతర విద్యార్థులం సమాజంలో, జీవితంలో ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం. మంచి జరిగితే మంచి, చెడు అంటే చెడు అనుకుంటాం, కోరుకోవాలి.
మంచి జరుగుతుందని కోరుకుందాం. Thank you, thank you.
నమస్కారం.